పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదవ సంవత్సరంలో తెలుగు విజ్ఞాన కళావాహిని కట్టలు తెంచుకొని పరుగులు పెట్టింది. పంతొమ్మిది వందల ముప్పై ఎనిమిదిలో మాలపిల్ల సాధించిన ఘన విజయం పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో మొత్తం ఐదు సాంఘిక చిత్రాలు విడుదల కావడానికి తోడ్పడింది. పౌరాణిక చిత్రాల నుంచి తెరపి ఇచ్చిన ఈ సాంఘిక చిత్రాల్లో రైతు బిడ్డ, వందే మాతరం, మళ్ళీ పెళ్ళి, అమ్మ, వర విక్రయం ఉన్నాయి. వాహిని సంస్థ పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో శ్రీ bn reddy ప్రధాన సూత్రధారిగా స్థాపించబడ్డ ఈ సంస్థ వందే మాతరం, సుమంగలి, దేవత, స్వర్గసీమ, మల్లీశ్వరి మొదలైన చిత్రాల్ని తీసి చిత్రరంగంలో కళాత్మక శిల్పంతో నూతన విలువలకు, సామాజిక అంశాలకు చోటు చూపెట్టింది. దర్శక నిర్మాత hm reddy ఏర్పాటు చేసిన రోహిణి పిక్చర్స్లో bn reddy, మూలా నారాయణస్వామి కూడా భాగస్వాములుగా ఉండేవారు. hm reddy వ్యాపార దృష్టితో రాజీ పడలేక తన వాటాను తీసుకొని ఆ సంస్థ నుంచి బయటికి వచ్చేసి పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో తన మిత్రులైన మూలా నారాయణస్వామి, దాసు మరికొందరితో కలిసి వాహిని సంస్థను స్థాపించారు bn reddy. ఆ సమయంలో kv reddy ప్రొడక్షన్ మేనేజర్గా నియమితులయ్యారు. ఆ రోజుల్లో ఆయనకి నెలకు డెబ్బై ఐదు రూపాయల జీతం. పొద్దున్నే లేచి సైకిల్ మీద నాగయ్య ఇంటికి వెళ్లి ఆయన్ని షూటింగు తీసుకొచ్చేవారు kv reddy. వాహిని పిక్చర్స్ నిర్మించిన తొలి చిత్రం వందే మాతరం. bn reddy తనే రాసిన ఒక నవల ఆధారంగా నాగయ్యను హీరోగా పరిచయం చేస్తూ కాంచనమాలను హీరోయిన్గా పెట్టుకుని ఈ చిత్రాన్ని నిర్మించారు. వందే మాతరం రాజకీయ చిత్రమని, నిషేధానికి గురి కావచ్చనే ముందు చూపుతో దానికి మంగళసూత్రం అని బ్రాకెట్లో మరో పేరును జతచేశారు. నిరుద్యోగ వరకట్న సమస్యలను ఈ సినిమాలో ముఖ్యంగా ప్రస్తావించడం జరిగింది. ఈ సినిమా నాగయ్య స్టార్ వాల్యూను పెంచేసింది. bn reddy పంతొమ్మిది వందల ఎనిమిది నవంబర్ పదహారున కడప జిల్లా పులివెందుల తాలూకా కొత్తపల్లిలో బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి, ఎరుకులమ్మలకు జన్మించారు. ఈయన పూర్తి పేరు బొమ్మిరెడ్డి నరసింహారెడ్డి. స్కూల్లో చదివే రోజుల్లోనే రంగస్థల ప్రవేశం చేసిన ఈయన ఠాగూర్ రాసిన ఆటమ్ ఫెస్టివల్ అనే నాటకంలో గాలిపటాలెగిరేసే కుర్రాడి వేషం వేశారు. ఆ తర్వాత రవీంద్రనాథ్ ఠాగూర్ నటించిన సాక్రిఫైస్ నాటకంలోనూ నటించారు. సాహిత్యమన్నా సినీ రంగమన్నా బిఎన్కి చెప్పలేనంత అభిమానం. దర్శక నిర్మాత గూడవల్లి రాంబ్రహ్మంతో ప్రతిరోజూ సినిమాల గురించి, వాటి నిర్మాణం గురించి చర్చిస్తూ ఉండేవారు. బిఎన్ ఇంటి పై భాగంలో తాపీ ధర్మారావు, పక్క ఇంట్లో సీనియర్ సముద్రాల ఉండడం వల్ల ఆ వాతావరణం ప్రభావం బిఎన్పై బలంగా పడి ఆయన దారిని చిత్ర నిర్మాణ రంగం వైపు మళ్లించాయి. వందే మాతరం శతదినోత్సవ వేడుకల కోసం ఏలూరు వెళ్ళినప్పుడు అక్కడ మాలతిని చూసి తన తరువాతి చిత్రంలో నటించడానికి ఆమెతో బిఎన్ ఒప్పందం చేసుకున్నారు.
బాల్య వివాహ వ్యవస్థను నిరసిస్తూ వితంతు వివాహాల్ని ప్రోత్సహిస్తూ bn reddy నిర్మించిన రెండో చిత్రం సుమంగలి. bn reddy తీసిన దేవత ఆంధ్ర, కర్ణాటక రాష్ట్రాల్లో రజతోత్సవాలు జరుపుకుంది. ఈ వాహిని సంస్థ తీసిన చాలా చిత్రాలకు దర్శక నిర్మాతగా bn reddy వ్యవహరించిన నాలుగు చిత్రాల్ని మాత్రం kv reddy దర్శకత్వంలో నిర్మించారు. భక్తపోతన, యోగి వేమన, గుణసుందరి కథ, పెద్ద మనుషులు. బిఎన్ రెడ్డికి ఆ రోజుల్లో కళాత్మక కావ్యం లాంటి చిత్రం తీయాలనే ఆశ ఉండేది. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఆయన వందే మాతరం చిత్రానికి అవుట్డోర్ కోసం హంపీ వెళ్ళినప్పుడే ఆయనకు శ్రీకృష్ణదేవరాయల కాలాన్ని వాతావరణంగా పెట్టుకుని ఏదైనా చిత్రం తీయాలన్నది కోరిక. అప్పటికే శివరాజు బుచ్చిబాబు రాసిన రాయలవారి కరుణకృత్యం అన్న నాటకం ఆధారంగా మల్లీశ్వరి చిత్రం నిర్మించారు. ఆ రోజుల్లోనే ఆ చిత్రం ఎనిమిది లక్షలు అయ్యింది. మొదటి నుండి కళాత్మక హృదయం కలిగిన bn reddy తాను ఆర్థిక లాభాల్ని దృష్టిలో ఉంచుకొని చిత్రాన్ని నిర్మించేవారు. పొన్నలూరి బ్రదర్స్ వారి భాగ్యరేఖ, శంభు ఫిలిమ్స్ పూజాఫలం లాంటి బయట చిత్రాలకి దర్శకత్వం వహించిన బిఎన్ పంతొమ్మిది వందల అరవైలో వాహిని బ్యానర్పై షేక్స్పియర్ హామ్లెట్ నాటకం ఆధారంగా రాజమకుటం అనే జానపద చిత్రాన్ని నిర్మించారు. ఇది ఘోర పరాజయం పొందింది. తిరిగి ఐదేళ్లకి చంద్రమోహన్, రామ్మోహన్, అంజలీదేవిలతో రంగుల రాట్నం తీసి రాష్ట్రంలో నంది అవార్డును అందుకున్నారు. bn reddy ఆఖరి చిత్రం బంగారు పంజరం. శోభన్ బాబు, వాణిశ్రీ ప్రధాన పాత్రధారులుగా నటించారు. ఈ చిత్రమే వాహిని వారి చివరి చిత్రం. పూజాఫలం చిత్రంలో నాయకునిగా నాగేశ్వరరావు పాత్ర ఎంతో ఉదాత్తమైంది. అతను శ్రీమంతుడు, సంస్కారమూర్తి, కళాపిపాసి, ప్రత్యేకించి వయలిన్ విద్వాంసుడు. ఇంతటి ఉన్నత వ్యక్తి తన అంతస్తుకు హోదాకు సరిపడే రీతిలో తన అభిరుచి, కళాదీక్ష ప్రతిబింబించే స్థాయిలో తన ప్రేయసికి కలకాలం గుర్తుండేందుకు ఒక హారం బహూకరించాలనుకుంటాడు. ఆ సన్నివేశానికి హారం కావాల్సి వచ్చింది. చిత్రీకరణ సమయానికి నిర్మాత ఒక నెక్లెస్ తీసుకొచ్చారు. bn reddy దాన్ని ఆసాంతం పరిశీలించి నచ్చలేదంటూ పెదవి విరిచారు. నెక్లెస్ చూడ్డానికైతే బాగానే ఉంది, కానీ నాకేమిటో వెగటుగాను డాంబికంగానూ కనిపిస్తోంది. ఇది నాయకుడి స్థితిగతులను, కళాభిరుచిని వ్యక్తీకరించే స్థాయిలో లేదు. కేవలం పగటి వేషగాళ్ళు ధరించేలా ఉంది అన్నారు bn reddy. అది విన్న నిర్మాత ఆ హారాన్ని ఎన్నిక చేయడానికి తాను పడ్డ శ్రమను గుర్తు తెస్తూ నగరంలో నాలుగు మూలలా గాలించి చివరికి ఓ పెద్ద దుకాణంలో ఏరి కోరి ఎన్నిక చేసి చాలా బాగుంటుందని ఇది తెచ్చా అన్నారు. అయినా bn reddy వారితో ఏకీభవించలేదు. మరో నెక్లెస్ కోసం నిర్మాతలతో రెడ్డి కూడా నాలుగు షాపులు గాలించి చివరికి మరో పెద్ద నగల షాపులో రెండు వేలు ఖరీదు చేసే నెక్లెస్ను ఎన్నిక చేశారు. అంత ఖరీదుకు నిర్మాత కాస్త ఇబ్బందిని వ్యక్తపరిచారు.
ఖరీదు గురించి మీరు చూడకండి, మనకు కావాల్సిందిదే. బహూకరణ సన్నివేశంలో ఈ హారానికి చాలా ప్రాధాన్యం ఉంది. క్లోజప్లో చూపాలి, తీసుకోండి అని bn reddy అని, సరే ఈ నెక్లెస్ నేను తీసుకుంటాను, కానీ మీరిచ్చే రెండు వేల రూపాయలు నా ఖాతాలో ఖర్చులో రాయండి అని నెక్లెస్ తీసుకున్నారు. ఇలా ప్రతి చిన్న విషయంలోనూ రాజీ పడకుండా జాగ్రత్త పడ్డాడు కాబట్టే bn reddy కళాఖండాలు నిర్మించగలిగారు. భారతీయ చలనచిత్ర రంగ పితామహుడు dada saheb phalke చూసిన తొలి తెలుగు చిత్రం దేవత. bn reddy దర్శకత్వం వహించిన ఆ చిత్రాన్ని చూసి ఫాల్కే ఎంతో ప్రశంసించారు. అలాంటి మహనీయుని పేరు మీద ఏర్పాటు చేసిన ప్రతిష్టాత్మక ఫాల్కే అవార్డును పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో bn reddy అందుకున్నారు. తెలుగువారిలో ఈ అవార్డు పొందిన తొలి వ్యక్తి అతనే. అంతేకాదు, bn reddy నాలుగు దశాబ్దాల సినీ సేవల్ని గుర్తించిన భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఆయన్ని పద్మభూషణ్ బిరుదుతో సత్కరించింది. ఆంధ్రప్రదేశ్ శాసనమండలి సభ్యుడిగా కూడా పనిచేశారాయన. తన అరవై తొమ్మిదవ ఏట పంతొమ్మిది వందల డెబ్బై ఏడున bn reddy మృతి చెందారు. పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిది సంవత్సరంలో కాళ్ళకూరి నారాయణరావు వర విక్రయం నాటకాన్ని సినిమాగా నిర్మించారు. ఈస్ట్ ఇండియా ఫిల్మ్ కంపెనీ నిర్మించిన ఈ చిత్రంలో బలిజేపల్లి లక్ష్మీకాంతం, దైతా గోపాలం, శ్రీరంజని మొదలైన వారు నటించారు. అందులో హీరో కొచ్చర్లకోట సత్యనారాయణ. అంతకుముందు ఆయన చిత్రాల్లో నటించినా హీరోగా అతనికి అదే తొలి చిత్రం. అలాగే కస్తూరి శివరావు, bhanumathi లకు ఇదే తొలి చిత్రం. ఈ చిత్రానికి సి pullaiah దర్శకత్వం వహించారు. సాంఘిక చిత్రాల పరంపర కొనసాగుతున్నా పౌరాణికాలకు కాలం చెల్లలేదని నిరూపిస్తూ సి pullaiah సిరాజ్ అనే ఆయనతో కలిసి శ్రీ వెంకటేశ్వర మహత్యం సిఎస్ఆర్ ఆంజనేయులు, పి శాంతకుమారితో నిర్మిస్తే ఆ సినిమా అద్భుతమైన విజయం సాధించి పెట్టింది. మళ్లీ అదే సినిమాని సి pullaiah మళ్లీ తానే శ్రీ వెంకటేశ్వర మహత్యం ఎన్టీ రామారావు, సావిత్రి, ఎస్ వరలక్ష్మితో నిర్మించి విజయం సాధించారు. శ్రీ వెంకటేశ్వర మహత్యంలో అసలు మహత్యం ఏంటంటే ఆ సినిమా ఆడే థియేటర్ వారి బొక్కసంలో కంటే ఆ థియేటర్లో ఉంచిన హుండీలో ఎక్కువ శాతం కానుకలు పడేవి. తిరుపతికి పోలేని వారికి ఇదే మొక్కుబడి తీర్చుకునే మార్గమయ్యింది.